ఎక్కడికి వెళ్తున్నావు? ఆమొద్దా?
డాడీ దగ్గరికి.
డాడీ దగ్గరికి వెళ్తున్నా. ఎవరి దగ్గరికి వెళ్తావా? ఆమె దగ్గరికి వెళ్తావా? డాడీ దగ్గరికి వెళ్తావా?
డాడీ దగ్గరికి.
దొంగది డాడీ దగ్గరికి వెళ్తుందిరా. ఆమొద్దా నీకు? ఆమొద్దా? డాడీ దగ్గరికి వెళ్ళా?
అవుతా.
ఆమె తినవా?
చింతలేదు.
ఆమె తినవా?
ఆహా
అక్కర్లేదా నీకు? ఆమె అక్కర్లేదా?
నికి ఆహా నికి ఆహా అను.
దొంగ దొంగ. హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So చూసారు కదా, నిహిరాకి ఫుడ్ కావాలా వాళ్ళ డాడీ కావాలా అని అడిగితే అది వాళ్ళ డాడీ దగ్గరికే వెళ్ళింది. సో దానికి ఈ వయసులో ఏమీ తెలియదు, బట్ కానీ ఫుడ్ కన్నా వాళ్ళ డాడీకి ఇంపార్టెన్స్ ఇచ్చింది చూడండి. సో అలాంటిదన్నమాట తండ్రి కూతుర్ల రిలేషన్ అండ్ స్ట్రాంగ్ బాండింగ్ అలానే ఉంటుంది కదా. ఇంకా తనైతే నిహిరాని తీసుకొని కొంచెం సేపు ముద్దాడుకొని ఇంకా తర్వాత తనే ఫీడ్ చేశాడు. సో ఆ రోజు హాలిడే ఉంది, పబ్లిక్ హాలిడే, గాంధీ జయంతి ఉందన్నమాట. సో పబ్లిక్ హాలిడే కదా, ఇంకా తనే ఫీడ్ చేశాడు. సో ఫుడ్ కన్నా నాకు ఇంపార్టెన్స్ ఇచ్చింది. అలాంటప్పుడు నా కూతురికి నేను ఇంకా ఫీడ్ చేయకుండా ఉంటానా అని చెప్పని ఇంకా తనే అయితే పెట్టేశాడు ఆ రోజు. సో ఈ వీడియోలో దర్శిత్ హెల్త్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను కమింగ్ లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా దర్శిత్కి హెల్త్ బాగాలేదు అని చెప్పని. సో దీన్ని చూస్తుంటే మళ్ళీ నాకు చాలా అంటే చాలా బాధగా ఉంది. బట్ కానీ సో కొన్ని కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి, చెప్పాలి అని అయితే చెప్పాలనుకుంటున్నాను. అసలు ఏమైందంటే ఊరు నుండి రాగానే ఫస్ట్ నేను సిక్ అయ్యాను అనమాట. నాకు ఫస్ట్ ఫీవర్ వచ్చింది. So water change, weather change వల్ల. ఆ నెక్స్ట్ నేను నాకు తగ్గిన తర్వాత దర్శిత్కి వచ్చిందనమాట. సో దర్శిత్కి వచ్చిన ఆఫ్టర్నూన్కే మేము హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఫీవర్ వచ్చింది, సో హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళాము. తీసుకువెళ్ళిన నెక్స్ట్ డేకి దర్శిత్కి కొంచెం పిట్స్ టైప్ వచ్చిందనమాట. నాకు చాలా భయం వేసింది. నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో, పాప ఉంది, మా హస్బెండ్ లేరు ఆ టైంలో. సో అప్పటికి మెడిసిన్ వాడాము, ఆ ముందు రోజు తీసుకువెళ్ళాము హాస్పిటల్కి, ఆ మెడిసిన్ వాడుతున్నాము. ఆఫ్టర్నూన్ వరకు బాగానే ఉన్నాడు. సో ఆ రోజు కూడా నేను ఫుడ్ ఏమీ పెట్టలేదు, జస్ట్ పాలు బన్ను అలానే పెట్టాను. మళ్ళీ తి ఫుడ్ ఏమన్నా రైస్ అలాంటిది పెడితే తిని పడుకుంటే ఫీవర్ వస్తుంది కదా అని చెప్పని నేను నార్మల్గా రైస్ పెట్టకుండా ఇలానే పెట్టాను అనమాట. సో అప్పటికి ఆఫ్టర్నూన్ వరకు బాగానే ఉన్నాడు. సో వస్తుంది తగ్గుతుంది, సిరప్ వేస్తే తగ్గుతుంది అనమాట. అలా కంటిన్యూ ఆన్ అండ్ ఆఫ్గా అవుతుంది. ఇంకా ఏమైందో ఏమో సడన్గా పిట్స్ టైప్లో వచ్చింది.
అప్పుడే నేను వాడికి తడి బట్టతో మొత్తం తుడిచాను అనమాట. బాడీ కూడా కొంచెం ఫీవర్ ఉంది అన్నట్లు అనిపిస్తే ఇంకా తడి బట్టతో తుడిచాను. పాపనేమో హై చైర్లో కూర్చోబెట్టుకున్నాను. ఇంకా వీడికి ఫీవర్ ఉంది కదా, ఈవినింగ్కి ఇడ్లీ పిండి పెడదాంలే అని చెప్పని నేను అలా ఇడ్లీ పిండి పట్టేసి వచ్చి కూర్చున్నాను. ఇంకా ఆల్ ఆఫ్ సడన్ నిద్రపోతున్నాడు. నేను వచ్చి కూర్చున్నప్పుడు నిద్రపోతున్నాడు. ఇంకా సడన్గా లేచి ఇంకా షివరింగ్ లాగా వచ్చింది వాడికి. నాకు ఇంకేం అర్థం కాలేదు. ఆ టెన్షన్లో అసలు నాకు మైండే పనిచేయలేదనమాట. చాలా అంటే చాలా భయపడ్డాను. ఇంకా ఎవరు లేరు ఇక్కడ తెలిసిన వాళ్ళు, సమయానికి మా హస్బెండ్ కూడా ఇంట్లో లేరు. సో నాకు మళ్ళీ దాన్ని ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా కూడా నాకు షివరింగ్ వస్తుంది అండ్ భయం కూడా వేస్తుంది దాన్ని తలుచుకుంటుంటే మాత్రం. అసలు నిజంగా నాకు ఆ రోజైతే ఏమీ అర్థం కాలేదు, బ్లాంక్ అనమాట. ఒక పక్క పాపను వదిలిపెట్టి ఎటెళ్ళాలి, వీడిని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎక్కడికి తీసుకువెళ్ళాలి, ఎవరిని పిలవాలి, అసలు నాకైతే నిజంగా ఇలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు అనిపించింది. ఇంకా తప్పలేదు, పాపను వదిలేసి ఇంకా ఎదురింట్లోకి పరిగెత్తి డోర్స్ కొట్టాను. అలానే దర్శిత్ని భుజం మీద వేసుకొని వెళ్ళాను అనమాట. వాడు సడన్గా అలా షేక్ అయ్యి అయ్యి ఆగిపోయాడు. ఇంకా చూడండి, ఇంకా నా పరిస్థితి అయితే ఇంక ఏడుపు ఒకటే తక్కువ. నాకు ఏడవాలా వీ అసలుకి ఏం చెప్పాలి, ఎదుటి వాళ్ళకు కూడా చెప్పడానికి ఆ టెన్షన్లో నాకైతే మాట కూడా రాలేదు. సో చాలా అంటే చాలా ధైర్యం తెచ్చుకొని ఇంకా మా ఎదురింట్లోకి తీసుకువెళ్ళి వాళ్ళకి చెప్పాను జరిగిందంతా. ఇంకా వాళ్ళైతే మనం ఫిట్స్ వచ్చినప్పుడు కీస్ అవి ఏమన్నా ఉంటే చేతిలో పెడతాం కదా, వాళ్ళైతే ఆనియన్ కట్ చేసి స్మెల్ చూపించారు. అప్పటికి మన స్పృహలో లేడనమాట దర్శిత్ అయితే. అప్పటికి గుండెల మీద కొడుతున్నాము, చెంపల మీద కొడుతున్నాము, మాట లేదు ఏమీ లేదు. ఇంక నాకు ఇంకా భయమేసిందనమాట. మా హస్బెండ్కి ఫోన్ చేశాను, తనేమో లిఫ్ట్ చేయలేదు. తను లిఫ్ట్ చేయకపోయేసరికి ఇంకా భయమేసింది, అసలు ఏంటి నెక్స్ట్ ఏంటి అన్నట్లు అనిపించింది అనమాట. ఇంకా తర్వాత వాటర్ తీసుకొచ్చి జస్ట్ చల్లాం ఫేస్ మీద. ఇంక అప్పుడు ఏడుస్తా లేచాడు. ఇంకా లేచిన తర్వాత అప్పటికి మా హస్బెండ్ వచ్చేసాడనమాట. అందువేలో ఉన్నారంట, అందుకని లిఫ్ట్ చేయలేదంట. ఇంకా తను రాగానే ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళాము. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ అయితే కన్ఫామ్గా ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచాలని చెప్పారు. సో ఇంకా అడ్మిట్ అయిపోయాము. మా హస్బెండ్ ఏమో ఇంకా దర్శిత్ దగ్గర ఉండాలి. మా దరిద్రం ఏంటంటే ఆ రోజు నుంచే హెవీ రెయిన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా హాస్పిటల్లో తను ఉండాలి తప్పదు. నేనేమో వీళ్ళకి ఫుడ్ ఏదైనా కావాలన్నా హాస్పిటల్కి ఇంటికి పాపని తీసుకొని వర్షంలో ఇంకా తిరుగుతూనే ఉన్నాను. టూ డేస్ ఉన్నామన్నమాట హాస్పిటల్లో. సో డాక్టర్ ఏం చెప్పారంటే హెవీ ఫీవర్ వచ్చింది, వన్ నాట్ త్రీ ఉందంట. నేను అప్పటికి చెక్ చేస్తూనే ఉన్నాను. నోట్లో పెడితే ఒకలాగా అండ్ వీడి అంటే షోల్డర్స్లో పెడితే ఒకలాగా చూపించింది. నాకు కన్ఫ్యూజన్ అయ్యాయి, అందుకే అర్థం కాలేదు. సో అందుకని తడి పట్టేస్తూ తుడుస్తూ టెంపరేచర్ని తగ్గిస్తూనే ఉన్నాను. బట్ ఫీవర్ అయితే బాగా తలకు పట్టింది అని చెప్పారు. హెవీ ఫీవర్ ఉంది. సో హెవీ ఫీవర్ వల్ల వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఫైవ్ ఇయర్స్ బిలో వాళ్ళకి హెవీ ఫీవర్ వస్తే వస్తాయి, టెన్షన్ పడాల్సిందేమీ లేదు. సో మీరైతే టెన్షన్ తీసుకోకండి, నార్మల్గా సెట్ అయిపోయిద్ది. ఒక టూ డేస్ అయితే హాస్పిటల్లోనే ఉండాలి అని అయితే చెప్పారు. ఇంకో టూ డేస్ ఉన్నాము. ఇంకా టూ డేస్ తర్వాత అసలుకి దర్శిత్ హాస్పిటల్లో ఉండనంటే ఉండనని గొడవ చేశాడు. ఎందుకంటే తనకి హ్యాండ్కి అది పెట్టారు కదా, క్యాన్యులా పెట్టారు. సో అది కొంచెం స్వెల్లింగ్ వచ్చింది, దాంట్లోకి ఇంజెక్షన్స్ వేస్తున్నా ఏమేస్తున్నా ఇంకా అది మొత్తం వాడికి పాపం చాలా ఇబ్బంది పడ్డాడు. సో అందుకని ఇంకా ఉండనని గొడవ చేశాడు. ఇంకా సర్లే అని చెప్పని నా బాగానే ఉన్నాడు కదా అని చెప్పని ఇంటికైతే తీసుకొచ్చాము. అప్పటికే ఫీవర్ వస్తూ పోతూనే ఉంది. బట్ హాస్పిటల్ ఇంటికి కొంచెం దగ్గరే అవ్వడం వల్ల తను కూడా డాక్టర్ కూడా సర్లే తిను ఉండట్లేదు కదా డిశ్చార్జ్ చేస్తాను, ఇంకేదన్నా ఉంటే తను డాక్టర్ది మా అపార్ట్మెంటే అంట, నాకు అప్పటికి తెలీదు. సో దగ్గరే కాబట్టి చూద్దాము, తను అదేంటి కోఆపరేట్ చేయట్లేదు కదా తీసుకువెళ్ళండి, బాగానే ఉన్నాడు పర్లేదు అంటే ఇంకా డిశ్చార్జ్ అయ్యి వచ్చామన్నమాట.
ప్రజెంట్ అయితే బాగానే ఉన్నాడు. సో వాడి కోసమే పాపం అమ్మ కూడా వచ్చింది చెప్పిన వెంటనే. ఇంకా అమ్మ వచ్చింది కాబట్టి నేను కొంచెం ధైర్యంగా ఉండగలుగుతున్నాను. సో అందుకనే వాడిని కొంచెం అన్నిట్లో ఇన్వాల్వ్ చేస్తున్నాము. నేను చేసిన ప్రతి పనిలో వాడిని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాను అనమాట. సో that వాడి మూడ్ కూడా మారి మారుతుంది అని చెప్పని. వాడేమో కానీ నాకు మాత్రం ఆ సీన్ తలుచుకుంటేనే భయంగా ఉంది. సో ఇంక తప్పదు, కొన్ని కొన్నిసార్లు అన్నీ ఫేస్ చేయాలి. హ్యాపీనెస్ వచ్చినప్పుడే కాదు, ఇలాంటివి వచ్చినప్పుడు కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. సో అదనమాట సంగతి. ఇంకా ఇదైతే నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కదా, అమ్మవారిని అయితే తెచ్చే ముందు మా కమ్యూనిటీలో ఇలా welcome చెప్తారు. సో అదనమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.